మీరు కూడా వందే భారత్ ట్రైన్ లాగా రావాలి, ఓకేనా? రైట్. ముందుగా మొదటి భాగం ఏంటంటే కోతకాల పండుగ యొక్క ప్రాముఖ్యత. కోతకాల పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, పాత నిబంధనలో, అమ్మా వింటున్నారా? వింటున్నారు కదా? ఆ. పాత నిబంధన కాలంలో యూదులు, ఎవరు చెప్పండి? యూదులు మూడు ముఖ్యమైనటువంటి పండుగలను ఆచరించారు. ఎన్ని పండుగలు? మూడు. త్రీ ఫెస్టివల్స్, మూడు ముఖ్యమైనటువంటి పండుగలను వారు ఆచరించారు. అందులో ఒకటి ఈ కోతకాల పండుగ. ఆ మూడు ముఖ్యమైనటువంటి పండుగలలో కోతకాల పండుగ అన్నది ఒకటి. ఇది ప్రాముఖ్యత. తరువాత లేవీయ కాండం చదవకండి, చదవకండి. లేవీయ కాండం ఇరవై మూడవ అధ్యాయములో చెప్పబడిన రీతిగా దేవుడు నిర్ణయించిన పండుగలలో కోతకాల పండుగ కూడా ఒకటి. అర్థమైందా? ఈ పండుగను నిర్ణయించింది ఎవరు? మనుషులా దేవుడా? దేవుడే నిర్ణయించాడు. ఈ పండుగను మీరు జరుపుకోండి, ఆచరించండి, పాటించండి అని చెప్పి చెప్పింది ఎవరు? దేవుడే చెప్పాడు. అది ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత. తరువాత ఈ పండుగను, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పండుగను క్రీస్తు యొక్క పునరుత్థానానికి సూచనగా భావిస్తారు. ఈ కోతకాల పండుగను క్రీస్తు యొక్క పునరుత్థానం, రిజరక్షన్, పునరుత్థానానికి సూచన. ఎలాగు అని అంటారా? ఎలాగు అని అంటారా? మనందరికీ బదులుగా ప్రథమ ఫలముగా కలువరి శిలువ పైన ఎవరు అర్పించబడ్డారు? యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి పక్షముగా ఆయన ప్రథమ స్థానంలో ఉండి మన భారాన్ని తన భుజాన వేసుకొని ఆయన అర్పించబడ్డాడు. తిరిగి ఏ రోజున లేచే లేచాడు? మూడవ రోజు, అనగా ఈ రోజు ఆదివారం. ఆదివారం. అందుకే ఈ పండుగను క్రీస్తు యొక్క పునరుత్థానానికి సూచనగా భావిస్తారు. తరువాత మనం చూస్తే కనుక ఈ పండుగ మనసుకు సంబంధించినది. దేనికి సంబంధించినది? మనసుకు సంబంధించినది. ఎలాగని అంటారా? దేవుడు మనకి ఎన్నో ఇచ్చాడు. ఏంటి అని అంటే మనకు నెలకు పదివేల రూపాయల జీతాన్ని ఇవ్వగలిగిన ఉద్యోగాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. నెలకు ఎంత జీతం? పదివేల రూపాయలు. దేవుని గ్రంథంలో దశమ భాగము అని ఉంది. పదివేల రూపాయలలో దశమ భాగము ఎంత అవుతుంది? వెయ్యి రూపాయలు అవుతుంది. అది ఎవరిది? నీది కాదు, ఆయనది. అర్థమైందా? మరి ఆ వెయ్యి రూపాయలు ఎవరికి చెందాలి? ఆయనకే చెందాలి. అది నువ్వు ముట్టకూడదు, అది నీవు ముట్టకూడదు. ఇంకా అప్డేట్ ఏంటంటే క్రొత్త నిబంధన గ్రంథానికి వచ్చేపాటికి అప్డేట్. ఒకప్పుడు three G four G SIMs ఉండే కదా సిమ్లు, మొబైల్ కూడా ఫోర్ జీ మొబైల్. ఇది నాకు mobile four G mobile slow అయిపోయింది. ఇప్పుడు ఫైవ్ జీకి అప్డేట్ అవ్వాలి, నేను కూడా మొబైల్ మార్చాలి. ఫస్ట్ లాక్డౌన్లో కొన్నాను, స్లో అయిపోయింది. అప్డేట్ ఏంటంటే వర్ధిల్లిన కొలది అని ఉంది. అర్థమవుతుందా? దశమ భాగము దగ్గరే ఆగిపోకండి. వర్ధిల్లిన కొలది ఏమి ఇవ్వాలంట? దేవునికి అర్పణలను అర్పించాలి. మనము దశమ భాగము దగ్గరికే రాలేదు. వర్ధిల్లిన కొలది అంటే ఇంకక్కడికి ఎక్కడ వస్తాడు చెప్పండి? కుదిరే పనైనా? కుదరదు అని మీరు చెప్పచ్చు. అంటే నీ మనస్సును దేవుడు చూస్తాడు. నీకు ఇచ్చాడు పదివేలు, తిరిగి ఆయనకు సంబంధించినటువంటి వెయ్యి రూపాయలను నీవు ఇవ్వగలుగుతావా లేదా అన్నది నీ మనస్సును చూసేటటువంటి పండుగ కోతకాల పండుగ. అది ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత. తరువాత ఈ కోతకాల పండుగను ప్రథమ ఫలముల పండుగ అని పిలుస్తారు. ప్రథమ ఫలముల పండుగ. తరువాత వారముల పండుగ అని కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు? వారముల పండుగ అని పిలుస్తారు. తరువాత కృతజ్ఞతార్పణల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ పేర్లు ఏవైనా అందులో ఉండే భావము సారాంశము ఒక్కటే. ఏ పేరుతోనైనా పిలువు. మీకు రెండు పేర్లు ఉన్నాయనుకోండి, ఈ రెండు పేర్లలో ఏ పేరుతో పిలిచినా నువ్వు పలుకుతావా లేదా? అవునా లేదా? నాకు రెండు పేర్లు ఉన్నాయనుకోండి, ఈ రెండు పేర్లలో ఏ పేరుతో పిలిచినా నేను పలుకుతాను, ఎందుకంటే ఆ రెండు పేర్లు నావే కాబట్టి. నాకు సంబంధం లేని మూడవ పేరుతో పిలిస్తే నేను పలుకుతానా? నాకు సంబంధం లేదు అది. ఇక్కడ పేర్లు వేరైనా అందులో ఉండే భావము ఒక్కటే అని మీరు గుర్తుంచుకోండి. ఇది కోతకాల పండుగ యొక్క ప్రాముఖ్యత. రైట్. ఇప్పుడు రెండవ మెట్టులోకి వద్దాం. రెండవ మెట్టు ఏంటంటే కోతకాల పండుగను ఎందుకు ఆచరించాలి?
కోతకాల పండుగను ఎందుకు ఆచరించాలి? ఇప్పుడు మనందరం ఏం చేస్తాం ఉన్నాం చెప్పండి? ఆచరిస్తూ ఉన్నాం కదా. ఆచరించడం అంటే ఏంటి? జరుపుకోవడమే, ఆ ప్రకారంగా చేయటమే. మనందరం ఆ రకంగా చేస్తూ ఉన్నాం కదా. మరి ఎందుకు ఆచరించాలి మనకు తెలియాలి కదా. ఎందుకు ఆచరించాలో ఈ సంగతి మనకు తెలియాలి. కాబట్టి రెండు సంగతులు నేను మీకు చెప్పి ముందుకెళ్తాను. ఏంటి ఆ రెండు సంగతులు అని అంటే, కోతకాల పండుగను ఎందుకు ఆచరించాలి అని అంటే, భూమి పంట విషయంలో, ఏ పంట విషయంలో? భూమి పంట విషయంలో దేవుడు చేసిన మేలులను గుర్తు చేసుకోవడానికి ఈ పండుగను ఆచరించాలి. అర్థమైందా? భూమి పంట విషయంలో దేవుడు ఏం చేశాడంట? మేలు చేశాడా లేదా? ఆ మేలును గుర్తు చేసుకోవడానికే ఈ పండుగను ఆచరించాలి. అది మొదటిది. రెండవది ఏంటి అని అంటే, పండు పంట దిగుబడి విషయంలో, పంట దిగుబడి రేపో మాపో మీరు ఏం చేస్తారు చెప్పండి? ఈ సంవత్సరం కోతకాల పండుగ ఒక నెల ముందే వచ్చారు, ఒక నెల ముందుగానే వచ్చింది కదా. ప్రతి సంవత్సరం ఏడొస్తుంది? అక్టోబర్ మాసంలో వచ్చేది. ఎందుకు ముందు వచ్చిందంటే సెలవులను బట్టి అంతే, మనం మార్చుకున్నదంటే. పిల్లల యొక్క వింటున్నారా పిల్లలు? మీ కొరకే ఈరోజు ఈ పండుగ జరిగేది, అర్థమైందా? లేకపోతే అక్టోబర్లో జరిగేది. మీరు అదృష్టవంతులు కదా, పండుగ పూట మీరు కుటుంబంలో కలిసి ఆనందంగా ఉన్నారు. మీ సౌలభ్యం కొరకే ఈ పండుగ ఈరోజు జరుగుతూ ఉంది. పంట దిగుబడి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి ఈ పండుగను ఆచరించాలి. అర్థమైందా? దేవుడు చేసిన మేలులను, దేని విషయంలో? పంట విషయంలో. పంట విషయంలో దేవుడు చేసిన మేలులను గుర్తు చేసుకోవడానికి ఆచరించాలి. రెండవది, పంట దిగుబడి విషయంలో దేవునికి ఏం చెప్పాలి? కృతజ్ఞతలు చెప్పడానికి పండుగను ఆచరించాలి. ఈ రెండు కారణాలు ఎందుకు ఆచరించాలంటే, ఈ రెండు కారణాలను బట్టి ఈ పండుగను మనం ఆచరించాలి. రైట్, ముందుకెళ్తాం. మూడవ భాగం ఏంటంటే, కోతకాల పండుగను ఎప్పుడు జరుపుకోవాలి? కోతకాల పండుగను టైం టైం ఉంటుంది కదా ప్రతిదానికి. నా టైం ఇంకా రాలేదు. ప్రభు అన్నాడు, ఎక్కడన్నాడు? కానా వివాహములో. కానా వివాహంలో అమ్మగారితో అన్నాడు, తల్లి అయిన మరియ గారితో, అమ్మ నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదు అని అన్నాడు కదా. ప్రతిదానికి కూడా సమయము కలదు. మరి కోత పండుగను ఎప్పుడు జరుపుకోవాలి? అక్కడ నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని మరలా చూద్దాం.
పొలములో
పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగ. ఏ సమయం చెప్పండి? పొలములో ఏం వేసాం? విత్తనాలు వేసాం. విత్తనాలు వేసాం. ఆ విత్తనాలు మొక్కలై ఫలములు ఫలించి అవి కోసే సమయంలో తొలి పంట. తొలి పంటని దేన్నంటారు? ఈ వర్షాకాలంలో వేసినటువంటి మొదటి పంటే కదా. యూదుల యొక్క కాలమానం వేరు, అర్థమవుతుందా? మనం ఏ కాలమానంలో ఉన్నాం? మనం ఏ క్యాలెండర్ ఫాలో అవుతున్నాం తెలుసా? గ్రెగోరియన్ క్యాలెండర్. గ్రెగోరియన్ క్యాలెండర్లో మనం ఉన్నాం. యూదుల యొక్క నెలలు వేరు. మనం ఏ నెలలో ఉన్నాం? సెప్టెంబర్ నెలలో ఉన్నాం. యూదుల యొక్క నెలలు ఏంటి తెలుసా? అబీబ్ అని, మాసబ్ అని రకరకాల నెలలు ఉన్నాయి. ఈ మాటలు ఎవరికి వ్రాసాడు ప్రభు? ఆనాటి యూదులకు. అర్థమైందా? రైట్. ఇప్పుడు మనం దీన్ని ఆచరిస్తా ఉన్నాము గనక ఎప్పుడు ఆచరించాలి, ఏ సమయంలో ఆచరించాలి అంటే తొలి పంట చేతికి వచ్చినప్పుడు, భూమిలో విత్తినటువంటి ఆ తొలి పంట చేతికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఈ పండుగను ఆచరించాలి. కోత సమయంలో. ఏ సమయంలో? కోత సమయంలో ఈ పండుగను ఆచరించాలి. కోత సమయం రాబోతా ఉంది. అసలైన కోత సమయం రాబోతా ఉంది. ఒక పాట ఉంది, కొడవలి పట్టి కోయి వారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తూ ఉన్నారు అనేటటువంటి పాట. దేవుడు యుగాంతమందు తన దూతల చేత ఏం చేస్తాడు? కొడవలి చే చేత పట్టించి కోస్తాడు. గురుగులను వేరు చేస్తాడు, గోధుమలను వేరు చేస్తాడు. కోత సమృద్ధిగా ఉందా లేదా చెప్పండి? కోత సమృద్ధిగా ఉంది, కానీ కోయవారు తక్కువ మందే ఉన్నారు. మనల్ని మనము కాపాడుకోవడానికే సమయం సరిపోవట్లే. ఇంకా అన్యుల దగ్గరికి వెళ్ళేది ఎప్పుడు? వాళ్ళకి సువార్త చెప్పేది ఎప్పుడు? మనమే సరిగా మన బ్రతుకులను మలుచుకోలేదు. మనకే ఈ వాక్యాలు అవసరం అవుతా ఉన్నాయి, మరి ఇంకొకరికి వెళ్ళి చెప్పేది ఎప్పుడు? అందుకే కోత విస్తారంగా ఉంది, అన్యులు చాలా మంది ఉన్నారు. కోయివారు అంటే దేవుని సేవకులు, సువార్తను ప్రకటించేవారు తక్కువగా ఉన్నారు అన్న సంగతి మనం గమనించాలి. రైట్. మూడవ స్టెప్లోనికి, నాలుగవ స్టెప్లోనికి వస్తాను రండి. ఇది అసలు అసలైంది, ప్రాముఖ్యమైనది. ఇది బాగా గుర్తుంచుకోండి. ఏంటంటే ఆ కోతకాల పండుగను ఎలా ఆచరించాలి?
ఎప్పుడు ఆచరించాలో చెప్పాను. నాలుగవది ఏంటి? ఎలా ఆచరించాలి? ఎలా ఆచరిస్తాం సార్? ఇలాగే ఆచరిస్తాం. ఎలాగా? ఇలాగే. పొద్దున్నే ఏం చేసాం? పిండి వంటలు చేసుకున్నాం, తిన్నాం, మంచిగా సాయంత్రం అయింది, స్నానాలు చేసి బట్టలు వేసుకుని మందిరానికి వచ్చాము. ఈ రకంగా ఆచరిస్తే సరిపోతుందిలే అని మీరు అనుకునవచ్చునేమో. ఇది ఒక రకం మాత్రమే. మనకు తెలియని కొన్ని సంగతులు ఉన్నాయి. ఆ సంగతులు ఈ సమయంలో ఈ నాలుగవ భాగంలో నేను మీకు గుర్తు చేస్తాను రండి. మొదటిది, కోతకాల పండుగను ఎలా ఆచరించాలో అందులో మీకు నాలుగు సంగతులు గుర్తు చేస్తాను. మొదటి సంగతి రండి, ఆ సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం త్వరగా చదవండి. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం త్వరగా.
మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున
మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున, ఏ దినము? ఈ దినమే. ప్రథమ ఫలములను ఎప్పుడు అర్పిస్తాం? కోతకాల పండుగ సమయంలో ప్రథమ ఫలములను అర్పిస్తాం. అర్పించు దినమున అనగా
అనగా వారముల పండుగ దినమున
ఆ వచ్చింద వారముల పండుగ దినమున
మీరు యెహోవాకు క్రొత్త పంటలో
మీరు యెహోవాకు క్రొత్త పంట, ఏ పంట?
క్రొత్త పంటలో
క్రొత్త పంటలో
నైవేద్యము తెచ్చినప్పుడు
నైవేద్యము తెచ్చినప్పుడు. మీరు స్త్రీలు కొద్దిమంది తెచ్చారమ్మా. ఆ డైస్లలో ఏం తెచ్చారు? బియ్యం తెచ్చారు. నైవేద్యము
తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను
తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
కూడవలెను.
మొదటి పరిస్థితి అంటే ఏంటి? మొదటగా మనం చేయాల్సిన పని అంటే కోతకాల పండుగను ఎలా ఆచరించాలి అంటే మొదటి సంగతి ఏంటంటే పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. ఏంటి చెప్పండి? పరిశుద్ధ సంఘం, ఒట్టి సంఘం కాదు. అదేమని వ్రాయబడి ఉంది?
పరిశుద్ధ
సంఘముగా కూడుకోండి అని లేదు. ఏమని ఉంది అక్కడ?
పరిశుద్ధ
పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. దేవుని మందిరములో ఈ పండుగను ఆచరించేటప్పుడు మనము చేయాల్సింది ఏంటి అని అంటే, మొదటి సంగతి ఏంటి అని అంటే మనందరము కూడా పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. ఇది మొదటి సంగతి. రైట్. రెండవది కిందనే ఉంటది, ప్రక్కలోనే ఉంటది.
చదివావు కదా, ఆగావు కదా, అక్కడి నుంచి కొనసాగించినాను.
నాడు మీరు
నాడు మీరు, నాడు అంటే ఎప్పుడు? ఈ రోజు. ఈ రోజు మీరు
జీవనోపాధి అయిన
జీవనోపాధి అయిన,
పనులేమీ చేయకూడదు.
నా మాట ఇది, నా మాట ఇదేమన్నా ఏమంటున్నాడు ప్రభు అక్కడ? ఈ రోజు నువ్వు ఏ పని కూడా చేయకూడదు అంటే నువ్వు బ్రతుకు తెరువు కొరకు దినాన్ని చేస్తా ఉన్నావు కదా పనులు. ఏ పనులు చేస్తా ఉన్నారు? కొద్దిమంది ఉద్యోగం చేస్తా ఉన్నారు, కొద్దిమంది కూలికి వెళ్తా ఉన్నారు, కొద్దిమంది వ్యవసాయ పనులు చేస్తా ఉన్నారు కదా. ఈ దినాన ఆ పనులన్నీ చేయకూడదంట. ఆ రకంగా ఆచరించాలి ఈ పండుగను. ఈ పండుగను ఏ పని చేయకూడదు. మన బ్రతుకు తెరువు కొరకు అనుదినము మనం చేసేటటువంటి పనులు ఏవి కూడా చేయకూడదు. నేను పోకపోతే నష్టం వస్తుంది. నష్టం రానిగాక ఆ నష్టాన్ని దేవుడు భర్తీ చేయలేడా? చేస్తాడు కదా. నిన్ను చూస్తా ఉన్నాడు కదా. నీకు నష్టం వస్తే దేవుడు సంతోషపడతాడా? దేవుడు ఎన్నటికీ సంతోషపడడు. నీ నష్టాన్ని మరలా ఏం చేస్తాడు? భర్తీ చేస్తాడు. ఈ రోజున ఎలాంటి పని చేయకూడదు. మన భక్ష్యాలు చేసుకోవచ్చులేండి, అది జీవనోపాధి కాదు కదా. భూలోక సంబంధమైనటువంటి భౌతిక పరమైన పనులు ఏవి కూడా చేయకూడదు. రెండవది. మూడవది రండి, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరు రెండు త్వరగా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరవ అధ్యాయము రెండో వచనము.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీకిచ్చుచున్న నీ భూమిలో నుండి నీవు కూర్చుకొను భూఫలములన్నిటిలోను
ఆ ఆ భూఫలములన్నిటిలోనూ ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి
ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి, నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా తన నామమునకు
తన నామమునకు మందిరమును ఏర్పరచుకొను స్థలమునకు వెళ్ళి ఆ దినములలో నుండు యాజకుల యొద్దకు పోయి,
ఆ వెళ్ళి ఆ యాజకుల యొద్దకు పోయి, ఎక్కడికి వెళ్ళాలంట?
యాజకుడు
యాజకుడు అనగా ఎవరు?
సేవకుడు.
దేవుని సేవకుడు. దేవుని సేవకుని యొద్దకు పోయి ఆ
యెహోవా తన పితరుల తన పితరులకిచ్చెదనని
తన పితరులకు ఇచ్చేదనని
చే ప్రమాణము చేసిన
ప్రమాణము చేసిన దేశమునకు నేను వచ్చి ఉన్న సంగతి
దేశమునకు నేను వచ్చి ఉన్న సంగతి నేడు నీ దేవుడైన యెహోవా సన్నిధిని
నేను నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఆ
ఒప్పుకొనుచున్నానని అతనికి చెప్పవలెను.
అతనితో చెప్పమనెను. ఇందులో ఉండే సత్యం ఏంటంటే, ఆ వచనములో ఉన్న భావము డైరెక్ట్గా మీకు చెప్పేస్తాను. ఏంటిది ఆ భావము అని అంటే, ప్రథమ ఫలములను తీసుకొని మందిరానికి రావాలి. ఏం తీసుకొని రావాలి? ప్రథమ ఫలములను. మీరు తెచ్చారా బియ్యం? ఇది ప్రథమ ఫలమేనా? ప్రథమ ఫలము అయితే ఇది యాక్సెప్టెడ్. ప్రథమ ఫలము కాకపోతే not accepted. నా మాట కాదు, మీరు నన్ను మళ్ళీ తిట్టుకోకండి. వాక్యం ఉన్నదన్నట్టు చెప్తున్నాను, రెఫరెన్స్తో పాటు చెప్తున్నాను. దేవుని మందిరానికి అంటే కోతకాల పండుగ సమయంలో దేవుని మందిరానికి పరిశుద్ధ సంఘముగా కూడుకోవడానికి వస్తూ ఉన్న నీవు ఎలా రావాలంట? ప్రథమ ఫలములను తీసుకొని రావాలి మందిరానికి. దేని నుండి? నీ వ్యవసాయ భూమిలో పండినటువంటి ప్రథమ ఫలములను తీసుకొని దేవుని మందిరానికి రావాలి. ఇందాక మనం చదువుకున్న మూల వాక్యంలో వట్టి చేతులతో ఎవరు నా మందిరములో కనబడకూడదు అని ఉంది. వట్టి చేతులతో మందిరానికి రాకూడదని నా నా మాట కాదు, దేవుని మాట. దేవుని మాట. అర్పణతో రావాలి, అర్పణతో రావాలి. ఇన్ని వాక్యాలు వింటున్నాం కదా, ఇంకా మనం వెనకబడే ఉన్నాం అర్పించే విషయంలో, అర్పణ విషయంలో. కయీను సంగతి ఆలోచన చేయండి, హేబెలు సంగతి ఆలోచన చేయండి. నేడు మనకున్నట్లుగా, మన చేతిలో ఉన్నట్లుగా బైబిల్ వాళ్ళ చేతుల్లో ఉందా? ఇంత వాక్యం వాళ్ళకి తెలుసా? తెలియదు. అయినా వాళ్ళు ఏం చేశారు? వారికి కలిగిన దానిలో ఏం తీసుకొచ్చారు? అర్పణను తీసుకొని వచ్చారు కదా. ఎన్ని సంవత్సరాలు దేవునికి ఇవ్వండి ఇవ్వండి అని సేవకులు చెబుతూ ఉన్నా, మనం వింటూ ఉన్నా చీమ కుట్టినట్లు లేదు ఆనాడు. అందుకే నేను చెప్తా ఉన్నాను, ఎవరిని చూడొద్దండి, బైబిల్లో భక్తులను చూడండి, వారిని మాదిరిగా ఉంచుకోండి అని నేను చెప్పేది అందుకే. ప్రథమ ఫలములను తీసుకొని మందిరానికి రావాలి. ఈ సందర్భముగా ఒక సంగతి నేను జ్ఞాపకము చేస్తాను. ఏంటి అని అంటే, ప్రథమ ఫలములు తీసుకొని రావాలి అని ఉంది కనుక మూడు సంగతులు ఏంటంటే, క్రైస్తవులలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఎన్ని రకాలు? మూడు రకాలు. మొదటి రకం అసలు క్రైస్తవులు, రెండవ రకం పండుగ క్రైస్తవులు, మూడవ రకం దండగ క్రైస్తవులు. ఎన్ని రకాలైనాయి?
అసలు క్రైస్తవులు, పండుగ క్రైస్తవులు, దండుగ క్రైస్తవులు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, అసలు క్రైస్తవులు పండుగ నాడైనా మందిరానికి వస్తారు, ఆదివారమైనా మందిరానికి వస్తారు, బుధవారం రోజైనా మందిరానికి వస్తారు, శనివారం రోజైనా మందిరానికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు అసలు క్రైస్తవులు కనుక. పండుగ క్రైస్తవులు ఎప్పుడు వస్తారు? పండుగ పూట మాత్రమే. పండుగ పూట మాత్రమే వచ్చేటోళ్ళు ఎవరు? పండుగ క్రైస్తవులు. చివరిలో ఉంది దండుగ క్రైస్తవులు, అంటే వృధా క్రైస్తవులు. వీళ్ళు ఎప్పుడు అంటే ఆచరిస్తారు, పండుగను ఆచరిస్తారు, కొత్త బట్టలు వేసుకుంటారు మంచిగా. ఈరోజు కోతకాల పండుగ కదా, పిండి వంటలు చేసుకొని తింటారు, కొత్త బట్టలు వేసుకుంటారు, కానీ మందిరానికి రారు. ఏడుంటారు? ఎడడో ఉంటారు. ఇంకా మనం ఏం చెప్తాం వాళ్ళ గురించి, ఏడుంటారు వాళ్ళు? ఎవరు చెప్పండి? దండుగా క్రైస్తవులు. ఇది గుచ్చుకున్నా పర్లేదు, నన్ను తిట్టుకున్నా పర్లేదు, వాస్తవం ఇదే. సత్యాన్ని గ్రహించండి. అసలు క్రైస్తవులే పరలోక రాజ్యానికి వెళ్తారు. పండుగ క్రైస్తవులు వెళ్ళరు, దండుగ క్రైస్తవులు వెళ్ళరు. ఇది సత్యం. మీరు ఎవరినైనా అడుక్కోండి కావాలంటే. వాక్యాన్ని బట్టి నేను ఈ మాటలు సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఒక సంగతి ఏంటంటే, నిన్ను నీవు ప్రశ్నించుకో, పరిశీలన చేసుకో. ఏమని? నేను అసలు క్రైస్తవుడినా, పండుగ క్రైస్తవుడినా, దండుగ క్రైస్తవుడినా అని చెప్పి ఎవరు నిన్ను అనాల్సిన అవసరం లేదు. నీకు నీవుగా పరిశీలన చేసుకొని దాంట్లో తేలిన ఫలితార్థం ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా ఏం చేయాలా? సరి చేసుకొని ప్రభువు కొరకు అసలు క్రైస్తవుడిలాగా బ్రతకాలి అని చెప్పి ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. చివరిది ఏంటంటే ఆ ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు త్వరగా పదవచనం, త్వరగా, ఇది లాస్ట్.
కాబట్టి యెహోవా కాబట్టి యెహోవా
కాబట్టి యెహోవా నీవే నాకిచ్చిన
కాబట్టి యెహోవా, అక్క కొంచెం గట్టిగా చదవండి.
నీవే నాకిచ్చిన భూమి యొక్క ప్రథమ ఫలములను
ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను నేను తెచ్చి ఉన్నానని
నేను తెచ్చి ఉన్నానని నీ దేవుడైన యెహోవా సన్నిధిని చెప్పి
నీ దేవుడైన యెహోవా సన్నిధిని చెప్పి,
చెప్పి నీ దేవుడైన యెహోవా సన్నిధిని
నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఆ దాన్ని పెట్టి
దాని పెట్టి నీ దేవుడైన యెహోవా సన్నిధిని
నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఏం చేయాలంట?
నమస్కారము నమస్కారం.
నమస్కారం చేయాలా. ఆ యొక్క అర్పణ తెచ్చారు కదా మీరు ప్రథమ ఫలములని, ఇక్కడ పెట్టి సేవకుని కాదు నమస్కారం చేయమని చెప్పింది అక్కడ. ఎవరికి? దేవునికి. ఆయన తరువాతే సేవకుడు. దేవుని స్థానంలో ఏ సేవకుని మీరు కూర్చోబెట్టకండి. సేవకుడు సేవకుడే, దేవుడు దేవుడే. ఎవరి స్థానం వారిదే. తల్లి స్థానం తల్లిదే, తండ్రి స్థానం తండ్రిదే.
అక్క స్థానం అక్కదే, తమ్ముడి స్థానం తమ్ముదే. అక్కడ దేవునికి ఏం చేయాలంట? నమస్కారం చేసి నీకును నీ ఇంటి వారికి నీ దేవుడైన యెహోవా దయచేసిన మేలంతటి విషయము నీవును లేవీయులను నీ దేశములో ఉన్న పరదేశులను సంతోషింపవలెను.
నీకును నీ ఇంటి వారికి నీ దేవుడైన నీవు సంతోష.
పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. జీవనోపాధి అయిన పనులు చేయకుండా ఉండాలి. ప్రథమ ఫలములను దేవుని మందిరానికి తీసుకొని రావాలి. దేవుని సన్నిధిలో పెట్టి నమస్కారం చేసి మనము, సంఘము, మన రక్త సంబంధికులు, మన కుటుంబస్తులందరూ కూడా సంతోషించాలి. ఈ రకంగా కోతకాల పండుగను ఆచరించాలి. నాలుగో భాగం అయిపోయింది. చివరి భాగం ఒకే వచనం చెప్పి నేను ముగించేస్తాను, అయిపోయింది. మరి చివరి భాగం ఏంటంటే, ఇన్ని సంగతులు విన్నారు కదా, ఒక్కసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. నిద్రపోతా ఉన్నారు ఎవరన్నా? నిద్రపోతు నిద్ర వస్తుందా? నా ప్రసంగం మీకు జోలపాటలాగా ఉందా ఏమైనా? రైట్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇన్ని మాటలు విన్నాం, కోతకాల పండుగ గురించి ఇన్ని మాటలు విన్నాం కదా. విన్న తరువాత కోతకాల పండుగ పట్ల మన యొక్క నిర్ణయం, ఈ రాత్రి ఒక నిర్ణయంతో ఇంటికి వెళ్ళాలి. కోతకాల పండుగ పట్ల ఒక నిర్ణయము కలిగి ఇంటికి వెళ్ళాలి. ఆ నిర్ణయం ఏంటో అది కూడా నా సొంత నిర్ణయం మీకు చెప్పను, కానీ దైవ గ్రంథములో నుండి ఆ నిర్ణయాన్ని మీకు తెలియపరుస్తాను. రండి, నెహెమ్యా గ్రంథం, నెహెమ్యా గ్రంథానికి వద్దాం. పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. నెహెమ్యా గ్రంథం.
మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలములను,
ఆ మరియు ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను,
వృక్షముల ప్రథమ ప్రథమ ఫలములను
వృక్షముల యొక్క ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరం, ఎప్పుడు చెప్పండి?
ప్రతి సంవత్సరము ప్రభు మందిరమునకు
ప్రతి సంవత్సరం ప్రభువు మందిరమునకు
ప్రభు మందిరమునకు మేము తీసుకొని వచ్చినట్లుగా
మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకొంటిమి.
నిర్ణయించుకొంటిమి.
ఈ మాట ఎవరంటున్నారు? నెహెమ్యా అంటా ఉన్నాడు. వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి చెప్పండి? భూమి యొక్క ప్రథమ ఫలములను, సకల వృక్షముల యొక్క ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరం కూడా ఎక్కడికి తీసుకొని రావాలంట? ప్రభువు మందిరమునకు తీసుకొని మేము వస్తాము అని చెప్పి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ రాత్రి ఈ నిర్ణయము మనందరము కూడా తీసుకోవాలి. ఈ నిర్ణయము కలిగి మనము ఇంటికి వెళ్ళుదుముగాక.
భూమి యొక్క ప్రథమ ఫలములను, సకల వృక్షముల యొక్క ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము కూడా దేవుని మందిరములోనికి తీసుకుని రావాలి. ఈ రాత్రి మన నిర్ణయము ఇదే అయి ఉండాలి. ప్రసంగం అయిపోయింది. ముగింపు మాటగా మాట నేను చెప్పాను. రైట్, హల్లెలూయా. ఈ రాత్రి మనము ధ్యానము చేసినటువంటి అంశం ఏంటి చెప్పండి? కోతకాల పండుగ. కోతకాల పండుగ. ఈ కోతకాల పండుగ అనే ఈ యొక్క అంశాన్ని ఐదు భాగాలుగా మీకు తెలియపరచాను. మొదటి భాగం కోతకాల పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి నేను చెప్పాను. రెండవ భాగం కోతకాల పండుగను ఎందుకు ఆచరించాలి, అందులో మీకు కొన్ని విషయాలు, రెండు విషయాలు చెప్పాను. మూడవది కోతకాల పండుగను ఎప్పుడు జరుపుకోవాలి. నాలుగవది కోతకాల పండుగ ఎలా ఆచరించాలి. నాలుగు సంగతులు చెప్పాను అందులో, నాలుగు సంగతులు. చివరిది కోతకాల పండుగ పట్ల మన నిర్ణయం, ఆనాడు నెహెమ్యా చేసినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది వాక్యానుసారమైనది గనుక ఆ నిర్ణయము మనము కూడా తీసుకొని ఇంటికి వెళ్ళి ఆ ప్రకారంగా చెయ్యాలి అని చెప్పి ఈ మాటలు నేను మీకు తెలియపరిచి ముగిస్తా ఉన్నాను. దేవుడు అట్టి కృప మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. చెప్పండి బిగ్గరగా ఆమేన్.